నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన రుక్మిణీ కళ్యాణం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 1975 డిసెంబర్లో జ్యోతి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. ఉన్నదున్నట్లు 500 మాటలకు మించని వ్యాస రూపంలో చెప్పేస్తావా, లేక మొత్తంగా నీ కథనాన్ని రిజెక్ట్ చేసి లే చక్క పొమ్మంటావా అడిగాడు రాజు. ఎంతైనా నీ సహాయ సంపాదకత్వపు బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, తగలడు చెప్తా. ఓ 2 నిమిషాలు మూడు కోసం ఆగి గాఢంగా నిట్టూర్చి మొదలుపెట్టాడు వాసు. ఇప్పుడు పెద్ద సమస్య ఎదురైందిరా అన్నాడు. ఆ ముక్క చెప్పే దారిలో ఎదురైనా నన్ను ఇలా లాక్కొచ్చావు. ఛ, నన్ను ఇలా మాటి మాటికి మాట మాటికి కట్ చేసి పారేస్తూ ఉంటే నేనేమి చెప్పనంతే అన్నాడు వాసు. ఓకే ఓకే, ఇంకేమి ఎడిట్ చెయ్యనులే, సూటిగా చెప్పు మరి ఓదార్పుగా అన్నాడు రాజు. సమస్య అంటే మామూలు సమస్య కాదురా, జీవిత సమస్య. మొన్న సెలవులకు వచ్చినప్పటి నుండి మా నాన్న తరపున తన తరపున మా అమ్మ ఒకటే పోరు పెడుతోందిరా నా పెళ్లి గురించి చెప్పాడు. Very good, hearty congratulations. మరి నోరు ముయ్యి వేదవాగుడు నువ్వును, అసలే చస్తున్నానంటే సంధ్య మంత్రాలు చదువుతావు. ఈ పెళ్లి చూపులు నాకు ఇష్టం లేదురా అన్నాడు వాసు. పోనీ ఆ ముక్కే డైరెక్ట్గా అనేయకపోయావా? ఎలా? ఒక సంబంధం కాదంటే మరొక సంబంధం చూద్దాం రమ్మంటారు. ప్రతిదాన్ని ఎలా రిజెక్ట్ చేయను, నాకు అసలు ఈ పాడు పెళ్ళిళ్ళంటేనే ఇష్టం లేదురా అన్నాడు. వాసు చెప్పేది సీరియస్గా వింటూ పచ్చగడ్డి కొరుకుతూ ఊస్తూ కూర్చున్నాడు రాజు. వెధవ పెళ్లి చూపులు, కట్నాలు బేరాలు ఆడుకోవటాలు, చచ్చి చెడి ఒప్పుకున్నాక మళ్ళీ పెళ్లిలో ఫ్రెష్ కోరికలు, బామ్మరుదులతో ఫైట్ సీన్లు, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ ఉంటే వాళ్ళ బామ్మ ఎట్సెట్రాలు కళ్ళ నీళ్ళెట్టుకుని కాళ్ళ మీద పడటాలు, ఇవన్నీ టికెట్ లేని సినిమాల ఇరుగు పొరుగుల బంధువర్గాలు ఎంజాయ్ చేయటాలు, ఇవన్నీ నాకు ఇష్టం లేదురా అన్నాడు. అరే అరే, చాలా ఆదర్శాలు బిల్డప్ చేశావే ఈ మధ్య, గుడ్, బాగుంది. మరేం చేద్దామని నీ అభిప్రాయం అడిగాడు రాజు. అదిద్దాలకే కదరా నీ దగ్గరకు వచ్చింది. అంటే మొత్తానికి నీకు ఈ పెళ్లి చూపులు ఇచ్చాది ఫార్మాలిటీ పెళ్ళి వద్దంటావు అంతేగా? అంతేరా. అయితే ఓ పని చెయ్యి. ఏమిటి? ఆతృతగా చూశాడు వాసు. శుభ్రంగా మీ ఆఫీస్లోనే ఏ పూబోడినో చూసి ప్రేమించేసి మీ ఊరి రిజిస్ట్రార్ ఆఫీస్లోనే పెళ్ళాడేసి కొంపకో టెలిగ్రామ్ కొట్టు, ఇలా పెళ్ళైంది కనుక సతీ సమేతంగా ఫుల్ బాడీతో ఇంటికొస్తున్నాను అని. ఏమంటావు అన్నాడు రాజు.
నా మొహం, నన్నెవరు ప్రేమిస్తారా? అందున మా ఆఫీసులో ఉద్యోగం చేసే అమ్మాయిలే. అంటే నువ్వు రెడీయే అన్నమాట వాళ్ళు ఎవరినైనా లవ్వాడటానికి. మా నాయనే. అయినా నీకేవిరా శుభ్రమైన ఉద్యోగం, మీ నాన్న ఆనకిచ్చే ఆస్తి, చందమామలాంటి మొహము, చాకులాంటి దేహము. నా బొందాను. ఒరేయ్, నువ్వేం పరడబ్బ ప్రారంభించక్కర్లేదు కానీ నా సొద చివరికంటా వినురా చాలు. రామ రామ శ్రీరామ అంటే బూతు మాట అయిపోయిందేమిట్రా కర్మ. ఏదో సలహా ఇచ్చి ఓదారుద్దామని నేను ట్రై చేస్తూ ఉంటే అలా విరుచుకు పడిపోతున్నావు అన్నాడు రాజు. నువ్వేమి ఓదార్చొద్దు కానీ నా గోడు కంప్లీట్గా విని ఆనక నా ప్రశ్నలకు జవాబులు చాలు. ఓహో, read the following passage and answer this అన్నమాట. సరే కాని, బుద్ధిమంతుడిలా నోటి మీద వేలేసుకున్నాడు రాజు. ప్రారంభించాడు వాసు. ఏ అమ్మాయినైనా సరే కంప్లీట్గా స్టడీ చేసి ఆమె రూపురేఖలే కాకుండా గుణగణాలు, అభిరుచులు గట్రా కూడా నచ్చాయని నిశ్చయించుకున్నాక నన్ను పరిచయం చేసుకుని ఆమె ఇష్టపడితేనే పెళ్ళాడాలన్నది నా ఆశ. మరి స్టడీ చేయాలంటే కొంత పరిచయం అవసరం కదా. మనకి అమ్మాయిలంటేనే దడ, వాళ్ళని స్టడీ చేయటం కాదు కదా, సరిగ్గా చూడటానికి భయం నాకు. అంచేత వాళ్ళు అవుట్ ఆఫ్ క్వశ్చన్ అన్నాడు. పోనీ మీ ఇంటి పక్కనో వెనకో? ఆగాగు, అలాంటి వెధవేషాలు ఏమైనా వేస్తున్నట్టు మా ఓనర్కి కానీ తెలిసిందా కొంప ఖాళీ చేయించి సామాను బయటపడేస్తాడు. మరి అలాగురా నీకు అమ్మాయిల పరిచయం దొరికేది విసుగ్గా అన్నాడు రాజు. మరి మరి అరే ఏమిటా నసుగుడు? అరే అలా చొక్కా నవ్వులుతావేమిట్రా, నీ సిగ్గు బంగారంగాను. అదేం ఫోజురా అమ్మాయిలాగా? ఏమిటి ఇంతకీ కథ? సిగ్గుతో కాసేపు మెలికలు తిరిగిపోయి మళ్ళీ మొదలుపెట్టాడు వాసు. మొన్న మధ్య సెలవు మీద వచ్చినప్పుడు మా మామయ్య గారింటికి వెళ్ళాను చూడు, అప్పుడు. ఎవరు? మీ గోపాల మామయ్య గారింటికే? అమ్మయ్యో, అదేం పనిరా? మన శరీర అవయవములలో కాళ్లకు గల ప్రాధాన్యతను నువ్వు ఇంకా గుర్తించనే లేదా? సపోజ్ కాళ్ళు లేవనుకో, మనం అస్సలు నడవలేమన్నమాట. సాయంత్రాలు గవర్నర్పేట సెంటర్లోనైనా సరే టూ వీలర్స్ చైర్లోనే తిరగాల్సి వస్తుందన్నమాట. మామూలుగా రెండు కాళ్లతో తిరిగే అబ్బాయిలనే కన్నెత్తి చూడటం లేదే ఈ రోజుల్లో అమ్మాయిలు. ఇహా నాలుగు కాళ్ల అబ్బాయిలను ఏం చూస్తారా అన్నాడు రాజు. ఒరేయ్ ఏమిట్రా సంధి ప్రాలాపన, ఒళ్ళు మండిందంటే విసుక్కున్నాడు వాసు. అదే అదే నేను చెప్పేది. నువ్వు మీ గోపాల మావయ్య గారింటికి వెళ్ళావని మీ నాన్నకు కానీ తెలిసిందా? ఆయన ఒళ్ళు మండి ఉద్రేకం వచ్చి నీ కాళ్ళు ఎరగొట్టి పొయ్యిలో పెట్టి ధూపం వేసుకోగలరు.
ఏడు సెవలే, మా అమ్మ పంపితేనే చాటుగా వెళ్ళొచ్చాను కానీ అసలు సంగతి వినమేమిరా? ఏది నువ్వు చెప్తేగా. అదే అప్పుడు మా బాల కనిపించిందిరా అన్నాడు వాసు. ఎవరు? మీ మామయ్య కూతురా? ఆ చప్పిడి ముక్కు, చీకిరి కళ్ళు, దాకనోరు. ఏడు సెవలే, నువ్వెప్పుడో బీసీ నాటి మాట చెప్తున్నావు. మొన్న చూసినప్పుడు ఎలా ఉందో తెలుసా? ఆమెకు అసలు ఇప్పుడు ముక్కు లేదు. ఇది వరకు ముక్కుండే స్థలంలో ఇప్పుడు సంపెంగ మొగ్గ వేసింది. ఆ మొగ్గ మొదట్లో చీకిరి కళ్ళ స్థానే రెండు కొనదేలిన చివురుటాకులు. ఆ ఆకుల మధ్యలో తెల్లగా ట్యూబ్ లైట్ల వెలుగులాంటి ఆకర్షణ. సంపెంగ మొగ్గకు కొంచెం కిందుగా ఎవరో బుల్లి పాపాయి ఆటల్లో పారేసుకున్న లక్క పెడతా. స్టాప్ స్టాప్ వాసు, కాఫీ ఇప్పించకపోతే మానే కవిత్వం చెప్పి శిక్షించకు. ఇంతకు మీ మరదలైన ఆ చిన్నది చూడచక్కనైన తరుణీ కదమ్మల్లా మారిపోయిందంటావు. ఐసీ, ఆమెతో ప్రేమలో పడ్డావా చిట్టి నాన్న? అందుక ఆ పెళ్లి చూపులు గట్రా వద్దని కోస్తున్నావు. అబ్బే, నేను ప్రేమించడం కాదురా, మా అమ్మకే అదంటే విపరీతమైన అభిమానం పెరిగిపోయింది ఈ మధ్య. మా చెల్లెలు అది ఒకే కాలేజీలో చేరినప్పటి నుంచి వాళ్ళిద్దరికీ దోస్తి కిలోల లెక్కన పెరిగిపోయిందట. తరచూ మా నాన్న లేనప్పుడు సాయంత్రాలు బాల మా ఇంటికి రావటం, మా చెల్లెలు అది కంబైన్డ్ స్టడీ చేయటం, ఇవన్నీ మా అమ్మకు బాల మీద, బాల ఇంటెలిజెన్స్ మీద ప్రగాఢాభిమానాన్ని కలిగించేయటం. పైగా మా అత్తయ్యకు ఇష్టమేట మా అమ్మ ఆవిడ కూతుర్ని తన కోడలుగా చేసుకోవటం. అందుకే అమ్మ నన్ను పోరి పోరి తరిమింది వాళ్ళ ఇంటికి. వెళ్ళేటప్పుడు తిట్టుకుంటూనే వెళ్ళాను కానీ, అవునులే, వచ్చేటప్పుడు ఎలా వచ్చావో తెలుస్తూనే ఉంది. మళ్ళా కవిత్వాలు చెప్పకు కానీ నీకు ఆమె నచ్చింది. మరి ఆమె అభిప్రాయం ఏమన్నా తెలిసిందా? అది కనుక్కో. ఏడ్చినట్టుందిరా నీ సలహా. అదొట్టి చలివిడి ముద్ర బాబు, మా చెల్లెలు చెప్పింది. దాని బుర్ర చదువుల్లో పెరిగిందే గాని అల్లరిలోనూ సరసాల్లోనూ కానే కాదుట. కాలేజీలో కూడా ఏ అబ్బాయి ఏమన్నా సరే గబుక్కున కన్నీళ్లు పెట్టేసుకుంటుందిట. ఇక దాన్ని కదిపాననుకో అది బావురమంటే నే చావాలి అన్నాడు వాసు. సరే, మరి అటువంటప్పుడు నెమ్మదిగా మీ అమ్మని రాయబారం పంపు మీ నాన్న దగ్గరకు, సలహా ఇచ్చాడు రాజు. పంపొచ్చురా, ఆయన ఎలాగో లొంగదీసి ఒప్పించనే వచ్చు. కానీ నాకే అది ఇష్టం లేదు. మా అమ్మ మా నాన్నని బతిమాలాలి, మా నాన్న నా మీద పెద్ద ఫోజు విసిరి ఒప్పుకోవాలి. అలాగే మా అత్తయ్య కూడా మా మామయ్యని ఒప్పించాలి. ఆయన ఇదే వరుస. ఏమిటి న్యూసెన్స్ అంతా? అసలు ఇంతకీ పెళ్లి చేసుకునేది నేను మా బాలానా, మా నాన్న మా మామయ్యనా? అందుకే అసలు వాళ్ళతో రాయబారాలు నాకు ఇష్టం లేదు అన్నాడు వాసు. మరేం చేస్తావురా? సరే, రామాయణం చివరంటా చూసి రావణుడికి మండోదరి ఏమవుతుంది అని అడిగాడట ఈ మధ్య ఎవడో. అలా ఉంది నీ ప్రశ్న. అదే కదా నేను నిన్ను అడిగింది. ఏది, రావణుడికి మండోదరి ఏమవుతుందనా? అబ్బా అది కాదురా, సరైన సలహా ఒకటి చెప్పి నన్ను ఒక ఇంటివాడిని చెయ్యరా అంటుంటే.
చెప్తా నాగు, మరి నా బిల్లు? ఇస్తానులేరా, ముందు అఘోరించు. అమ్మమ్మమ్మ, అరువు మాత్రం లేదు. ఇక తప్పదనిపించి లేచాడు వాసు. ఇద్దరూ రెస్టారెంట్కేసి దారితీశారు. మీ బాల క్యారెక్టర్ ఎలాంటిదిరా? I mean mentality, అదే వ్యక్తిత్వం అడిగాడు రాజు. తెలిసిందిరా బాబు, నీ విశేషణాలతో చంపక. చురుకైంది కాకపోయినా తెలివైంది, పైగా ఆమెకి నేనంటే కొంత ఇష్టమేనట చెప్పాడు వాసు. ఆ సంగతి నీకెలా తెలుసుట? మా చెల్లయ్యే అంది మొన్న. ఇంకేమిట్రా, మీ ఇద్దరికి ఇష్టమైన తర్వాత వాళ్ళు అడ్డుపడేదేముంది? అనవసరంగా జంకక రాత్రికే మీ అమ్మకు చెప్పయి, తర్వాత సంగతి బాధ్యత ఆవిడివి అన్నాడు రాజు. బిల్లు ఇవ్వటం అయిపోయింది కదా అని నోటికొచ్చినట్టు వాగేసిపోదామనుకుంటున్నావా? తను జాగ్రత్త అన్నాడు వాసు. ఇంకా ఏమిట్రా నీ ప్రాబ్లం? అసలు ఇంతవరకు ఏమైందని సీరియస్గా వినరా. అసలే మా నాన్నకి మావయ్యకి మధ్య తడిగడ్డి కూడా తగలబడిపోతుందా? ఇప్పుడు ఈ సంబంధం గనక అఫీషియల్గా నిర్ణయించేస్తే అవకాశం చూసుకుని మా నాన్న పేట్రేగిపోయి కట్నం ధర 5,000 పెంచేస్తాడు. సరే, మా అత్తపోరు బాలపోరు పడలేక మావయ్య ఇండియాలాగా అప్పులు చేసేసి మిగిలిన ఇద్దరి కూతుళ్ళ సంగతి ప్రస్తుతానికి మర్చిపోయి బాలని నాకు కట్టబెట్టేస్తాడు. వాళ్ళని అలా దివాళా తీయించడం నా అభిమతం కాదు అన్నాడు వాసు. పోనీ మీ నాన్నతోనే చెప్పే గట్టిగా కట్నం పైసా కూడా పుచ్చుకోను అని. అయ్య బాబోయ్, మళ్ళీ మొదటికొచ్చేస్తున్నావు. నేను పుచ్చుకునేదేమిటి, ఆయనే పుచ్చుకుంటాడు కట్నం డైరెక్ట్గా. అయితే ఏమంటావురా మరి? అది నువ్వు నన్ను అడుగుతున్నావా? సారీ, నేనే చెప్పాలి కదా. అయితే మీ మామయ్యకి నాన్నకు తెలియకుండా బాలను చేసేసుకో. అమ్మయ్య, ఇప్పటికొచ్చావన్నమాట దారిలోకి. అయితే ముందు వివరంగా మీ బాలతో మాట్లాడాలి నువ్వు. ఆమె నీతో సహకరిస్తుందో రించదో తెలుసుకోవాలి. అదేలారా, ఆమె ఇల్లు కదలటమే లేదే పరీక్షలయ్యాక అన్నాడు వాసు. అయితే నువ్వే వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, ఎవరూ లేకుండా చూసి మాట్లాడే. ఆ వివరాలన్నీ చెప్తాను మరి, మరొక కాఫీ అన్నాడు రాజు. కర్మ కాని అన్నయ్యో, నువ్వు కానీ తొందరపడకపోయావో గోవిందో హారి హడావిడిగా వస్తూ అంది సుగుణ. ఏమైంది ఆత్రంగా అడిగాడు వాసు. ఏమవటమేంటి నా మొహం, మొన్న నీకు చెప్పలేదు, పోయిన నెలలో బాలనెవరో చూసుకుని వెళ్ళారని, వాళ్లకు కట్నం చాలలేదుట, ఇవాళ ఉత్తరం రాశారట. మావయ్య మధ్యాహ్నం వల్ల తయ్యమని గెంతుతూనే ఉన్నాడట. పటాచోరు వెధవలు 15,000 కావాలి, సరిగ్గా ఈ శ్రావణం తిరగకుండానే వాళ్ళ బాబు లాంటి సంబంధం తెచ్చి మా అమ్మాయికి చేసి తీరతాను అంటే ఒకటే గోలట. బాలకు నువ్వంటే నిజంగానే ఇష్టం అన్నయ్య. మధ్యాహ్నం ఈ మాట చెప్పి అది కళ్ళ నీళ్ళెట్టుకుంటుంటే అడిగా.
మీ అమ్మకు చెప్పరాదా నేను బావనే చేసుకుంటాను అని? మగాడు అతనికే లేనప్పుడు సిగ్గు విడిచి నేనెలా చెప్తానే అందది. ఛా అన్నాడు వాసు. నువ్వు ఇలాగే చాచి అంటూ కూర్చో, అంతట్లోకి అవతల నుంచి వదిన పెళ్లి బాజాలు వినపడతాయి. సరే సుగుణ, ఒక పని చేద్దాం. సాయంత్రం నేను బాలతో మాట్లాడతాను. మనిద్దరం కలిసి మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేలా ప్రోగ్రాం తయారు చేసే బాధ్యత నీదే, సరేనా అన్నాడు. ఓకే అంది సుగుణ ఉత్సాహంగా. వంటింట్లో కూరలు తరుగుతోంది బాల. పక్కనే కూర్చుని వంట పని చేస్తోంది ఆమె తల్లి. అప్పుడే వంట మొదలెట్టేశావా అత్తయ్య అంటూ వంటింటికేసి నడిచింది సుగుణ. అవునే, చీకటి పడుతుంది కదా, ఇంకా అప్పుడే ఏమిటి? అవును, వాసు కూడా వచ్చాడే. ఏమయ్యా, ఆ వేళ రాత్రి భోజనానికి వస్తానని అదే పోకపోయావు, మళ్ళీ ఈ వేళ గుర్తొచ్చావా అందావిడ. ఆ వేళ రాత్రి సినిమాకి వెళ్ళాను అత్తయ్య, ఇక భోజనానికి ఏమి రాను, అయినా ఇవాళ వచ్చాం కదా అందుకే నవ్వాడు వాసు. ఇంతట్లోకే డాబా మీదకు వెళ్ళిన సుగుణ కేకేసింది, అత్తయ్యో ఈ ఒడియాలు ఎండిపోయినట్టున్నాయే ఒలిచైనా అంటూ. ఉండమ్మా, ఒక్కదానివి ఎందుకు, నేను వస్తున్నా. బాల కాస్త కాఫీ కలుపుతూ ఉండవే, వస్తాను ఇప్పుడే అంటూ డాబా ఎక్కింది ఆవిడ. గబగబా వంటింటి గుమ్మం దగ్గరకు చేరాడు వాసు. రాజు చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకున్నాడు. వాడు చెప్పినట్లే చురుకుగా మాట్లాడాలి అనుకున్నాడు. బాలా పిలిచాడు గుసగుసగా. లేకదూడలా బెదురుతూ చూసింది కుమారి బాలా త్రిపుర సుందరిమణి. అంది. పరీక్షలు ఎలా రాశావు? బాగానే. బాగానే ఏమిటా సమాధానం? ఇంకాస్త సాగదీయకూడదు. ఇంతకీ నువ్వు రాసింది బిఏ ఫస్ట్ ఇయరా ఫస్ట్ ఫార్మా, లేకపోతే ఏమిటా సిగ్గు భయం జంకు ఎట్సెట్రాను? భయంగా చూసింది బాల. ఎస్, అదే వద్దంటున్నాను. నా కథలు ఎప్పుడైనా చదివావా నువ్వు? అందులో ఆడపాత్రలు ఇలాగే బిహేవ్ చేస్తాయా? అసలు నేను కథలు రాస్తాననైనా తెలుసా నీకు? ఎప్పుడైనా విన్నావా? తెలుసు, కొద్దిగా రోషంగా అంది. అబ్బో, కోపం కూడా తెలిసే. మరి తెలిసి చదివి ఏం నేర్చుకున్నావు? చలివిడి ముద్దలా పెరగటమేనా? చలాకితనం ఏమన్నా వంట పట్టించుకోవటం ఉందా? మీ నాన్న అదే మా మామయ్య గారు నీకు సంబంధాలు చూస్తున్నట్ట నిజమేనా? ఏ నేను పనికి రాలేదుట, ఇంతోటి అందగత్త ప్లస్ తెలివితేటలు రాసుకీను అన్నాడు. బావా ఆపింది బాల. గొంతు పెగల్చుకుని అంది, మీ నాన్నే కదా కట్నం చాలదని ఒప్పుకొనిది, అందుకే నాన్న వేరే సంబంధాలు చూస్తున్నారు. ఆహా అలాగా, అందుకని అమ్మాయి గారేమో గంగిరెద్దుల తలూపేసి తలమాసిన ప్రతి రాస్కెల్ గడి ముందు కూర్చుంటున్నారు. Is it? అలా చేయటానికి నీకు సిగ్గు వేయటం లేదు? నేనంటే నీకు ఇష్టమేనా అసలు చెప్పు.
ఏంటి మౌనంగా ఉంటావు? మౌనం అంటే హాఫ్ యాక్సెప్టెన్సీనా? అర్ధాంగీకారాల మీద మనకు నమ్మకం తక్కువ, అంచేత నోటితో చెప్పు సూటిగా అన్నాడు. తలూపింది బాల. అయితే సీగాన పెసూనాంబా నన్ను పెళ్ళాడుతావురా అండి అని నేను అడగాలన్నమాట. లేకపోతే ఆ ఇష్టం మీ పెరట్లోనో మా పెరట్లోనో పాతి ఆ కొత్త రాస్కెల్ గాడెవడో వాడితో చక్కా పోయేదానివన్నమాట. Is it? అబ్బా, ఏమిటంత కొట్టినట్టు మాట్లాడుతున్నాడు అనుకోకు. ఇవాళ కొడితేనే రేపు ముద్దు పెట్టుకోను వీలు. ఈవేళ ముద్దుగా చూస్తూ నిలబడితే రేపు నా చేతే మీ పెళ్లి ఊరేగింపు పల్లకి మోయించేయగలడు మీ నాన్న, ఉరఫ్ మా మామయ్య గాడు. సో ఫ్రాంకుగా చెప్పు, మన పెళ్ళి నీకు ఇష్టమే కదా అడిగాడు. మళ్ళీ తాలూపింది బాల. Then నేను చెప్పినట్టు చేస్తావా? భయంగా తలెత్తింది. గబగబా వాసు చెప్పినదంతా వింది. అమ్మో ఒక్క కేక పెట్టింది కంగారుగా. షటప్, మీ అమ్మని ఎందుకు పిలుస్తావు అప్పుడే? మీ అమ్మని నాన్నని అందరినీ పిలిచేది ఆఫ్టర్ మ్యారేజే అన్నాడు. బాబోయ్, అదిగో మళ్ళీ బాబుని పిలుస్తున్నావా? వాయుముడప్ప జరా సూను, ఏమిటా చూపు? లాంగ్వేజ్ ప్రాబ్లమా? పర్లేదు, 4 రోజులు మా ఊళ్ళో ఉంటే అన్నీ తెలుస్తాయి, ఓకే అన్నాడు. బావా అంత తేలిక అది? అమ్మా నాన్న. భయపడవలదు బాలా, పిచ్చి నేనన్నీ ఆలోచించే చెప్పాను కానీ మాట్లాడకుండా విను ముందు. ఎల్లుండి సాయంత్రం మా చెల్లాయి వస్తుంది ఇక్కడికి. నీ శారీస్ వగైరా బట్టలు మాత్రం ఓ బ్యాగులో సర్ది దానికి ఇచ్చేసేయ్, ఇంకేం అక్కర్లేదు. బైది బై, నీకు ఇంకా శారీలు కొంటున్నాడా మీ నాన్న, లేక లంగా జాకెట్లేనా? అవైతే వద్దులే, నేను శారీస్ కొనేస్తాను. ఎర్రగా చూసింది బాల. డాబా దిగేసింది తాయారమ్మగారు. ఆ వెనకే సుగుణ. ఓకే తెలిసిందిగా, బీ బోల్డ్ my sweet అంటూ లేచిపోయాడు వాసు. తెర మీద ఋషి కపూర్ ఓహో ఇదైపోతున్నాడు. మిసెస్ బ్రిగాంజా కాళ్ళట్టుకుని ఏడ్చేస్తున్నాడు. అవతల డింపుల్ని డొక్కలాంటి వాడొకడు పైకి లాక్కెళ్ళిపోతున్నాడు. హాల్లో వాళ్ళ కాళ్ళన్నీ మునిగిపోయేలా ఏడ్చేస్తుంది డింపుల్. ఇక ఆగలేకపోయాడు వాసు. వాళ్ళు ఏడుస్తున్నందుకు కాదు, టైం సమీపించేస్తున్నందుకు. ఈ సింటా వెనక నుంచి చేయిపోనిచ్చి సుగుణ వీపు మీద గిల్లాడు మెల్లగా. అది అర నిమిషంలో అంటు వ్యాధిలా బాలకు ట్రాన్స్ఫర్ అయిపోయింది. కెవ్వు మంది బాల కంగారుగా. సినిమాలో లీనమై అసలు విషయం మర్చిపోవటాన. ఏమిటే ఏమైంది? ఉలిక్కిపడి అడిగింది తాయారమ్మగారు. నల్లి నల్లి కుట్టింది సర్దింది సుగుణ. అయ్యో చోద్యమా అంటూ మళ్ళీ అర్జెంటుగా తెర మీదకి వెళ్ళిపోయింది ఆవిడ చూపు. నెమ్మదిగా లేచి రాజు భుజం నొక్కి బయటకు నడిచాడు వాసు. ఆల్ the best అన్నాడు రాజు మెల్లగా.
మోచెత్తో పొడిచింది బాలని సుగుణ. బాల లేచి నిలబడింది. అమ్మా అంది చేత్తో బయటకు చూపి. తాయారమ్మగారు తాలూపి మళ్ళా సినిమాలోకి వెళ్ళిపోయింది. హాలు బయట నిలబడ్డ 5 నిమిషాలకు వచ్చింది పాక్కుంటూ బాల. సినిమా వదిలేశాక రాకపోయావా? పాపం టికెట్ డబ్బులు కలిసి వచ్చేవిగా. దేభ్యం ఏమిటా గావుకేక హాల్లో? ఆయ్ నడు నడు అన్నాడు వాసు ఆమెను చూస్తూనే, ఆనందంతో, ఉత్సాహంతో, విసుగుతో, చిరాకుతో. బావా వెళ్దామంటావా అంది. ఎబ్బే వద్దు, ఇంటికెళ్ళి పడుకుందాం. నేను ఇప్పుడే వెళ్ళి రైలు టికెట్లు 2 అమ్మేసొస్తాను. ఏం బుజ్జి సిగ్గులేదు? మైనర్లైనా ఆ తెర మీద చూడు, కావాలంటే మళ్ళీ వెళ్ళి చూసిరా. డింపులు ఋషి ఎలా పారిపోతున్నారు, చిక్కుం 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 చిక్కు అంటూ. నడు నడు టైం అయిపోతుంది అంటూ ఆమె చేయి పుచ్చుకున్నాడు. జివ్వున విద్యుత్ ప్రవహించినట్లయింది ఆ పాణిగ్రహణంతో బాలకి. కొత్త ధైర్యం ఏదో వచ్చింది ఆమెకు. సినిమాకి వధువు తండ్రి రాయుడు గారు కానీ వరుడు తండ్రి రాజుగారు కానీ రాలేదు. కేవలం పిల్లలతో పాటుగా వియ్యపురాళ్ళిద్దరూ మాత్రమే వచ్చారు. అంచేతే ధైర్యంగా కూర్చున్నాడు రాజు. ఆడంగులకు సర్ది చెప్పి పంపేయటం అంత కష్టం కాదు. ఆనక వారి వారి పతిదేవుళ్లకు సర్ది చెప్పుకునే బాధ్యత వాళ్ళ మీదే ఉండిపోతుంది అనుకుంటూ. తెర మీద వియ్యంకులిద్దరూ గాల్లో ఎగురుకుంటూ వచ్చేస్తున్నారు. బాలేదర్రా, ఇంకా రాలేదేం అంటూ సీట్లో నుంచి పైకి ఎగిరింది తాయారమ్మగారు. అయ్యో వీడెటెళ్ళాడు సినిమా అయ్యే వేళటకి అంటూ అందులో సగం ఎత్తెగిరింది రాజమ్మగారు. ఎంత చెడ్డ మగపిల్లాడి తల్లి కనుక. బయటికి నడవండి ముందు నేను చెప్తా అంటూ గుంభనంగా బయటికి దారితీశాడు రాజు. వాళ్ళిద్దరూ ఈ పాటికి ట్రైన్లో స్టేషన్ దాటేసుంటారు. రేపొద్దున్నే గుళ్ళో పెళ్లి కూడా చేసేసుకుని ఆ అడ్డు కూడా దాటేస్తారు. సో మీరేమీ భయపడకుండా ఇళ్లకు పదండి అన్నాడు రాజు. ఓయమ్మో, ఇదేం రౌడీ పనమ్మా, నా బిడ్డని మాకు చెప్పకుండా ఊరెగిరిపోయేలా లంకించుకుంది ఇందాక హాల్లో మిస్సెస్ బ్రిగాంజాని కొట్టబోయినంత పనిచేసిన తన సంపూర్ణ సానుభూతిని డింపుల మీద వలకబోసిన తాయారమ్మగారు. అయ్య బాబో, ఈ నోట్లో నాలుక లేనట్టుండే ఎంత పనిచేసింది, వాడికి పుర్రెక్కించి వాడితో చక్కా పారిపోయింది రంకెలేసింది రాజమ్మగారు. ముందు ఇంటికి పోదాం పదండి, లేకపోతే జనమంతా ఇప్పుడే అరుగుల మీద సర్దుకుంటున్నారు, టిక్కెట్లు లేని సినిమా కావుననుకుని అన్నాడు రాజు. చుట్టూ చూసిన తాయారమ్మగారు రాజమ్మగారు బయోస్కోపులో నటించడం ఇష్టం లేని కారణాన విసవిస నడక సాగించారు. కొంపలకు చేరుతూనే పతిదేవుళ్లకు తెలిసిపోయింది గౌరీ పూజకెళ్ళిన రుక్మిణిని కృష్ణుడు ఎత్తుకెళ్ళినట్లు సినిమా కని పట్టుకెళ్ళి బాలని వాసు ఎత్తుకెళ్ళిపోయాడని. జుయ్యమంటూ రాజుగారింటి ముందు వాలారు రాయుడు గారు. చూసావుటయ్యా, ఇది మీ వాడి నిర్వాకం అన్నాడు. అలాగెందుకు అనుకోవాలి, బంగారం అంటే మా అబ్బాయికి మందెట్టింది మీ అమ్మాయి.
అవన్నీ అక్కడే తెలుసుకుందాం, పదండి వెంటనే. ఆగండి ఆగండి, ఇప్పుడు ఏమి రైళ్లు లేవు, బస్సులు లేవు. ఉదయం 6ంటికి ఉంది ఓ బస్సు, అందులో వెళ్దాం అన్నాడు మధ్యలో రాజు. 1 గంట వేళ గుళ్ళో సూత్రధారణ జరిగిపోయి బాజాలు మోగేసరికి చేరుకున్నారు రాయుడు గారు, రాజుగారు సతీ సమేతంగా. ఆగండి అన్నారు రాజుగారు జనాంతికంగా. ఇంకా ఆగేదేమిటి, అంతా అయిపోయింది. పురోహితుడు గారు ఆ అక్షింతలు కాసిన నలుగురికి ఇవ్వండి అన్నాడు వాసు తల్లిదండ్రుల్ని సంతోషంగా చూస్తూ. నిప్పుల్లా వేస్తాను అవి కాసిని నా చేతికి గాని ఇచ్చారంటే గర్జించారు రాజుగారు. ఏం అఘాయిత్యపు మాటలమ్మా, శుభమా అని వాడు పెళ్లి చేసుకుంటేను గునిసింది భయంగా రాజమ్మగారు. పచ్చగా మెరుస్తున్న కళ్యాణ మంటపాన్ని చూస్తే అందులో తమ బిడ్డలే ఉంటే మరీను ఆడవాళ్ళు సడన్గా కరిగిపోతారు. ముందు అక్షంతలు 4 వెయ్యండి, తర్వాత మనం తెచ్చిన అక్షంతలు వేద్దాం అంది తాయారమ్మగారు మొగుడితో. హూ అన్నారు రాయుడు గారు సీరియస్గా. అయ్యా కానియండి అన్నాడు పురోహితుడు టైం చూసుకుంటూ. తెగిస్తే తెగించారు కానీ పిల్లలు మంచి పనే చేశారండి అన్నారు రాయుడు గారు చుట్ట వెలిగించుకుంటూ. అప్పుడే భోజనాలై వరండాలో కూర్చున్నారు అందరూ. కూతురి పెళ్లి నిన్న రాత్రి దాకా అనుకోకుండా అయిపోయిందని తలుచుకుంటే, తను నిన్న నల్లా ఊరంతా తిరిగినా దానికి కట్నం ఇవ్వాలని ప్రయత్నించిన అప్పు దొరకనే లేకపోయినా ఆ డబ్బు ప్రమేయం లేకుండానే పెళ్లి జరిగిపోయిందని తలుచుకుంటే ఆయనకు గాలిలో తేలుతున్నట్లుగా ఉంది. బాగుంటుంది, ఎందుకు బాగుండదు, కానీ ఖర్చు లేకుండా పెళ్ళైపోతే రుసరుసలాడారు రాజుగారు. ఆయన తన 10,000 నష్టాన్ని బేరీజు వేసుకొని చూసుకుంటున్నారు ఉండుండి. పోన్లిద్దరూ పాపిష్టి డబ్బు పారిపోయొచ్చిన పిల్లలు శాస్త్రోక్తంగా చేసుకున్నారు పెళ్ళి అంది రాజమ్మగారు తృప్తిగా. అవునవును, హాయిగా దేవుడి సమక్షంలో చేసుకున్నారు అంది తాయారమ్మగారు తాలాడిస్తూ. శాస్త్రోక్తం అంటే ఓహో, రుక్మిణీదేవిని శ్రీకృష్ణుడు ఎత్తుకెళ్ళిన విషయం కూడా శాస్త్రాల్లో చెప్పబడిందే కాబోల్లే అనుకున్నాడు రాజు మనసులోనే. బాబీ అంటున్నాడు వాసు లోపల గదిలో బాలతో. చీపో అంది బాల సుగుణ చూస్తోందన్న సిగ్గుతో. డిబ్బా అనాలే, ఏం చూసావు రాత్రి అంది బాల సిగ్గు చూసిన సుగుణ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.